హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends. మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఫ్యూ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియో చివరికి చూసే ప్రయత్నం చేయండి. సో ముందుగా ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ సెకండ్ టెస్ట్కి బుమ్రాకి రెస్ట్ ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే బ్లాక్ సాయిల్ పిచ్ కాబట్టి త్రీ స్పిన్నర్స్తో వెళ్తారని తెలుస్తున్న సమాచారం. నా దృష్టిలో అయితే ఆకాష్ దీప్కి రెస్ట్ ఇచ్చి బుమ్రాని కొనసాగిస్తే బాగుంటుందని అనిపిస్తోంది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే బుమ్రా, సిరాజ్ గురించి అయితే మనం చెప్పనక్కర్లేదు, ఎన్నో సందర్భాల్లో నిరూపించాడు. స్పిన్కి అనుకూలించే పిచ్చెస్లో కూడా వికెట్స్ తీస్తూ వచ్చాడు. కాబట్టి మరి ఇది ఎంతవరకు వెళ్తుందనేది చూడాలి ప్లేయింగ్ 11 వచ్చేంతవరకు. కాకపోతే కుల్దీప్ యాదవ్ పేరు మూడో స్పిన్నర్గా బలంగా వినపడుతోంది. మరి చూద్దాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మెల్బోర్న్ టెస్ట్లో టికెట్స్ ఆల్రెడీ అవైలబుల్లోకి వచ్చేసాయి. చాలా బాక్సింగ్ డే టెస్ట్కి 1,00,000కు పైగా ఉన్న ఈ స్టేడియం టికెట్స్ మాత్రం హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయని కూడా సిఏ స్పష్టం చేసింది. మరి చూడాలి, ఈ బోర్డర్ గవాస్కర్ సిరీస్ చాలా ఉత్కంఠభరితంగా ఉండబోతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అండ్ ఇంకొకటి అప్డేట్ ఏంటంటే గైస్, ధ్రువ్ జురెల్ కానీ, సర్ఫరాజ్ కానీ, ఆ తర్వాత యష్ దయాల్, ఈ ముగ్గురు మన స్క్వాడ్ నుంచి మైనస్ అయిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇరానీ ట్రోఫీలో ఆడబోతున్నట్టు మనకి తెలుస్తుంది. అండ్ వాళ్ళకి టీంలో కూడా చోటైతే కల్పించారు. ముఖ్యంగా చెప్పాలి అంటే సర్ఫరాజ్ ఖాన్ మాత్రం ముంబై తరపున ఆడబోతున్నాడు. అండ్ ధ్రువ్ జురెల్తో పాటు యష్ దయాల్ వేరే టీంకి అయితే ఆడబోతున్నట్టు తెలుస్తోంది. మరి ఈ ముగ్గురు మంచి సత్తా చాటి న్యూజిలాండ్ సిరీస్కి అవైలబుల్లో ఉండాలని అయితే కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.